Good morning, నేను జ్యోత్స్న. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కాసేపట్లో లోక్సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ను ప్రవేశపెడతారు. దేశం మొత్తం బడ్జెట్ వైపు చూస్తోంది. బడ్జెట్ లో ముఖ్యమైన అంశాలు, కేటాయింపులు, ప్రభుత్వ లక్ష్యాలను సభలో ఆమె వివరిస్తారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పదకొండు గంటలకు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఉపాధి అవకాశాల పెంపుపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గ్రీన్ ఎకానమీకి ప్రాధాన్యత ఇస్తూ పలు నిర్ణయాలను ప్రకటించే ఛాన్స్ ఉంది. దేశీయంగా తయారీ పరిశ్రమలను ప్రోత్సహించడానికి దిగుమతి, ఎగుమతి సుంకాల్లో మార్పులుండేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక రైల్వే రంగానికి సంబంధించి తీసుకునే నిర్ణయాల ద్వారా ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశము కనిపిస్తోంది. రైతుల సంక్షేమంపై కేంద్రం దృష్టి సారించనున్నట్లు సమాచారం. రైతుల కోసం డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ను ప్రారంభించే ఛాన్స్ ఉంది. ఇక కిసాన్ క్రెడిట్ కార్డుపై రుణ పరిమితి పెంచే అవకాశము కనిపిస్తోంది. ప్రస్తుతం ఉన్నటువంటి మూడు లక్షల పరిమితిని ఐదు లక్షలకు పెంచే అవకాశం ఉంది. ఎలాంటి హామీ లేకుండా రైతులకిచ్చే రుణం పెరగనున్నట్లు తెలుస్తోంది. ఇక వృద్ధులను ఆయుష్మాన్ పథకం కిందకు తీసుకొస్తామని లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. దీనిపై బడ్జెట్లో ప్రకటన వెలువడే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక డెబ్బై ఏళ్లు పైబడ్డ వృద్ధులందరినీ ఆయుష్మాన్ భారత్ పథకం వర్తించేలా కేంద్రం నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. రైట్, మరి కాసేపట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, ఈసారి ముఖ్యంగా ఏ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది? బడ్జెట్ ఎలా ఉండబోతోంది మీ అంచనా ప్రకారం?
జ్యోత్స్న, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసిన తర్వాత రాష్ట్రపతి ఆమోదంతో కేంద్ర బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు నిర్మలా సీతారామన్ పార్లమెంటుకు చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో కేంద్ర కేబినెట్ సమావేశం ప్రారంభమవుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర కేబినెట్ సమావేశం అనేది కూడా జరుగుతుంది. ఈ సమావేశానికి కేబినెట్ మంత్రులందరూ కూడా హాజరవుతారు. బడ్జెట్కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు ఆమోదం కూడా తెలుపుతారు. అయితే కేవలం తొమ్మిది నెలలు మాత్రమే సమయం అనేది కూడా మిగిలిన నేపథ్యంలో తొమ్మిది నెలల కాలానికి మాత్రమే బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఎందుకంటే ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి మొదటి మూడు నెలలకు మధ్యంతర బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఇంటరిమ్ బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టారు కాబట్టి, అంటే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టారు కాబట్టి ఇక పూర్తి స్థాయి బడ్జెట్ తొమ్మిది నెలల కాలానికి మాత్రమే ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా మొత్తం నాలుగు మంత్రిత్వ శాఖలపైన ప్రధానంగా దృష్టి సారించనున్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే రైల్వేలు, అదేవిధంగా విద్య, ఆరోగ్యంతో పాటుగా సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు, అదేవిధంగా మధ్య తరహా వ్యాపార సంస్థలు, ఫుడ్ ప్రాసెసింగ్ వీటన్నిటిపైన ప్రధానంగా దృష్టి సారించబోతున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఈ ప్రధానంగా చూసినట్లయితే మోడీ మొదటి విడత, రెండో విడతతో పోలిస్తే మూడో విడతలో మెజార్టీ అనేది కూడా తగ్గింది. ఈసారి ఆ భాగస్వామ్య పక్షాలపై ఆధారపడిన సంకీర్ణ ప్రభుత్వం అనేది కూడా ఈసారి అధికారంలో ఉంది. అయితే ఎన్డీఏ వన్, ఎన్డీఏ టూ ఏర్పడినప్పటికీ కూడా అప్పుడు బీజేపీకి పూర్తి స్థాయి మెజార్టీ ఉంది కాబట్టి పూర్తిగా బీజేపీ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలకు అనుగుణంగానే బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టారు. కానీ ప్రస్తుతానికైతే బడ్జెట్ అనేది కూడా ఇటు భాగస్వామ్య పక్షాల తోటి ప్రభుత్వం నడుపుతుంది కాబట్టి ఆ మేరకు బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. అయితే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, బీహార్ ఈ మూడు రాష్ట్రాలు కూడా ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేసిన నేపథ్యంలో మూడు రాష్ట్రాలకు కూడా మరి ప్రత్యేక హోదా నిరాకరించిన పరిస్థితుల్లో నిధుల కేటాయింపుల్లో కానీ లేకపోతే మంత్రిత్వ శాఖల వారీగా నిధు డబ్బులు ఇవ్వడంలో కానీ ఏదైనా కొంత ప్రాధాన్యత ఇస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక చూసినట్లయితే సాధారణంగా రాజధాని నిర్మాణంతో పాటు పోలవరం, ఇతర ప్రాజెక్టుల కోసం తమకు పెద్ద మొత్తంలో నిధులు కావాలని చెప్పేసి దాదాపు లక్ష కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రతిపాదనలను కూడా కేంద్రానికి సమర్పించడం కూడా జరిగింది. మరొకవైపు బీహార్ కూడా మరికొద్ది నెలల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్రం గురించి కూడా ప్రత్యేక హోదా అనేది కూడా డిమాండ్ చేశారు. కానీ ప్రత్యేక హోదా ఇవ్వని పక్షంలో ప్రత్యేక ప్యాకేజీ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వమే ఉంది కాబట్టి అక్కడ కూడా ప్రత్యేక హోదా అనేది కూడా డిమాండ్ అనేది కూడా తెరపైకి వచ్చిన నేపథ్యంలో మరి ఆ రాష్ట్రానికి కూడా కేటాయింపులు అనేవి కూడా ఎంతవరకు ఉంటాయనేది కూడా ప్రధానంగా చూడాలి. ఇక చూసినట్లయితే ప్రధానంగా రెండు విడతలతో కనుక పోల్చినట్లయితే మూడో విడతలో మోడీ ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తల్లా కూడా నిరుద్యోగము, ఉపాధి అవకాశాలను కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఆ మేరకు అసంతృప్తి అనేది కూడా కనిపించింది. కాబట్టి ఈసారి విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాలను సృష్టించే అంశంపైన దృష్టి సారించే అవకాశాలంటే కూడా ప్రధానంగా కనపడుతున్నాయి. ఈ మేరకు సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకాలన్నింటి కూడా ఇవ్వడం ద్వారా తయారీ రంగాన్ని ప్రోత్సహించడంతో పాటుగా దేశంలో విద్యా ఉపాధి అవకాశాలన్నింటి కూడా అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలన్నింటి కూడా పెంచే విధంగా కృషి చేసే అవకాశం కూడా కనపడుతోంది. సో మొత్తం మీద కూడా తయారీ రంగాన్ని చైనా నుంచి ఇండియాకు షిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా చాలా సంస్థలు భావిస్తున్న నేపథ్యంలో ఆ మేరకు ఆ సంస్థలను ఆకట్టుకునే విధంగా ప్రోత్సాహకాలన్నింటి కూడా, రాయితీలన్నింటి కూడా ఇచ్చే విధంగా కూడా కృషి చేయొచ్చు. దాంతోపాటుగా రైతాంగం అనేది కూడా ప్రధానంగా అసంతృప్తిగా ఉంది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత అనేది కూడా కల్పించట్లేదని చెప్పేసి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఏదైతే ఉందో దానికి కింద ఇచ్చే సహాయాన్ని కూడా పెంచే అవకాశాలన్నీ కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతానికి ఆరు వేలు ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఎంతవరకు పెంచుతారనేది కూడా చూడాలి. దాంతోపాటుగా ప్రధానంగా చూసినట్లయితే ఇటు పరిశ్రమ పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడానికి ఎటువంటి ఊతమిస్తారనేది కూడా చూడాలి.
ఎందుకంటే దేశంలో పారిశ్రామిక రంగం యొక్క అభివృద్ధి అనేది కూడా రాను రాను పెరుగుతున్న నేపథ్యంలో ఆ మేరకు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు అంటే ఎంతవరకు ఉంటాయనేది కూడా చూడాలి. అయితే ఇటు ఇన్ఫ్లేషన్ అనేది కూడా పెరుగుతుంది. అంటే ముఖ్యంగా ద్రవ్యోల్బణం అనేది కూడా పెరుగుతున్న నేపథ్యంలో రిటైల్ ద్రవ్యోల్బణం అనేది కూడా చాలా వరకు కూడా కలవరపాటుకు గురి చేస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే మే జూన్ జూన్ నాటికి రిటైల్ ద్రవ్యోల్బణం అనేది ఐదు కంటే కిందనే ఉంది. కానీ ఆ జూలైకి వచ్చేపాటికి రిటైల్ ద్రవ్యోల్బణం అనేది ఐదు శాతం పైకి ఎగబాగడంతో ధరలన్నింటి కూడా పెరిగాయి. పెరిగిన ధరలతోటి సామాన్యుడు కూడా అల్లాడుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఉపశమనం కలిగించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా చూడాలి. దాంతోపాటుగా ముఖ్యంగా చూసినట్లయితే ఎంఎస్ఎంఈ రంగానికి ప్రాధాన్యత లాంటివి కూడా ఎంతవరకు పెంచుతారు, మౌలిక సదుపాయాలకు, రైల్వేల యొక్క విస్తరణకు ఎంత మేరకు నిధులంటి కేటాయిస్తారు, రక్షణ రంగానికి నిధులన్నింటి కూడా ఎంతవరకు కేటాయించే అవకాశం ఉందనేది కూడా చూడాలి. ఇక మధ్యతరగతి ప్రజలు అదేవిధంగా శాలరీ పర్సన్స్ ఎదురు చూస్తుంది ఏంటంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఏవైనా ఇస్తారా, ఎందుకంటే పెరిగిన ధరలు ద్రవ్యోల్బణం నేపథ్యంలో ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ అనేవి కూడా వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో వాళ్ళకు ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ అనేవి కూడా ఎంతవరకు ఇస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ చేసే వాళ్ళ సంఖ్య అనేది కూడా చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో మరి ప్రభుత్వం ఆదాయం కోల్పోయేందుకు ఎంతవరకు సిద్ధపడుతుంది, అయితే కోల్పోయిన ఆదాయాన్ని మళ్ళీ తిరిగి రాబట్టుకునేందుకు ఎటువంటి చర్యలు చేపడుతుంది అనేది కూడా చూడాలి. సో మరికొద్ది సేపట్లో కేంద్ర కేబినెట్ అనేది ప్రారంభమైన తర్వాత పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించవచ్చు. జ్యోత్స్న,
అండ్ శిరీష్, నిన్న చేసినటువంటి ఆర్థిక సర్వేలో కూడా మీరు అన్నట్టు ముఖ్యంగా ఆహారకు సంబంధించి ధరకు సంబంధించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. సో ఈ క్రమంలో వచ్చేటువంటి సంవత్సరంలో ఒకవైపు వృద్ధి రేటుకు సంబంధించి కూడా ప్రస్తావిస్తూ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయన్నారు. సో ముఖ్యంగా ఈసారి ఫోకస్ ఖచ్చితంగా ధరల నియంత్రణ పైన, ఆ ధరలు తగ్గించేటువంటి అంశాలపైన ప్రధానంగా ఈసారి బడ్జెట్ లో ప్రస్తావించేటువంటి అవకాశాలు ఉన్నట్టేనా?
అంటే దానికి ఎటువంటి చర్యలు చేపడతారనేది కూడా చూడాలి. ధరల నియంత్రణ కోసం ఎటువంటి చర్యలు అనేటివి కూడా చేపడతారు అంటే ధరల పెరుగుదల అనేది ఇప్పుడు సాధారణంగా చూసినట్లయితే రిటైల్ ఇన్ఫ్లేషన్ అనేది కూడా కూరగాయల ధరలు కానీ లేకపోతే నిత్యావసర వస్తువుల ధరలు కానీ పెరగడానికి కారణాలు ఏంటి, అవి ఎందుకు పెరిగాయి అనే దాని గురించి కూడా ప్రధానంగా చూడాల్సిన అంశం. వాటిని తగ్గించేందుకు బడ్జెట్లో ఎటువంటి చర్యలు చేపట్టాలి, వాటిని ఉత్పత్తి చేస్తున్న రంగాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎటువంటి ఉపశమనం అనేది కూడా కలిగించాలనేది కూడా ప్రధానంగా చూడాల్సిన అంశం. అయితే వీటిని తగ్గించినట్లయితే సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఊరట లభించే అవకాశం ఉంది. దాంతోపాటుగా ముఖ్యంగా చూసినట్లయితే ఉద్యోగ ఉపాధి అవకాశాలను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి కనుక చూసినట్లయితే డ్రాస్టికల్ గా చాలా వరకు కూడా పడిపోతూ వస్తున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాల కల్పన అనేది కూడా జరగడం లేదు. ఇటు ప్రైవేట్ రంగంలో కూడా ఉపాధి అవకాశాలు అంటే కూడా కొన్ని రంగాలకు మాత్రమే పరిమితమైన నేపథ్యంలో వాటిని పడిపోకుండా కాపాడాల్సిన పరిస్థితి, పెంచాల్సిన పరిస్థితి అనేది ఏ విధంగా ఉంటుందనేది కూడా చూడాలి. దేశంలో పరిశ్రమల అభివృద్ధి కోసం కనుక ప్రోత్సాహకాలు అనేవి ఇచ్చినట్లయితే, పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించినట్లయితే ఉపాధి అవకాశాలంటే కూడా లభించే అవకాశం కూడా ఉంది. ఇక ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వాల్లో కూడా ఉద్యోగాలను కూడా పెంచాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఇప్పటివరకు కేవలం టెంపరీ ఉద్యోగులతో నెట్టుకొస్తున్నారు కాబట్టి దాన్ని భర్తీ చేయాల్సిన అవసరం అనేది కూడా ఉంది. సో దాంతోపాటుగా ముఖ్యంగా రైల్వేలలో కానీ లేకపోతే ఎక్కడెక్కడైతే ఉద్యోగ ఉపాధి అవకాశాలంటే కూడా విస్తరి క్రియేట్ అయ్యే అవకాశం ఉందో ఆ సెక్టార్లపైన ప్రధానంగా దృష్టి సారించినట్లయితే కొంతవరకు ఈ సమస్యను అధిగమించేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచాలంటే మాత్రం వాళ్ళ యొక్క ఆదాయ స్థాయిలను కూడా పెంచాల్సిన అవసరం అనేది కూడా ఉంది. సో మధ్యతరగతి ప్రజలు కానీ ఇంకా ట్యాక్స్ పేయర్స్ కానీ కోరుకుంటుంది ఏంటంటే ద్రవ్యోల్బణం అనేది పెరిగింది, ధరల పెరుగుదల అనేది కూడా పెరిగి ధరలేంటి కూడా చాలా పెరిగాయి కాబట్టి వీటిని కూడా పెంచాల్సిన అవసరం అనేది కూడా ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ దానికి అనుగుణంగా ఆ డిమాండ్ కనుక ఫుల్ఫిల్ చేసినట్లయితే ప్రజల యొక్క కొనుగోలు శక్తి కొంతవరకు పెరిగే అవకాశాలు ఉంటాయి. జ్యోత్స్న,
అండ్ శిరీష్, ఇప్పుడు ముఖ్యంగా బడ్జెట్ కు సంబంధించి చూస్తే తొమ్మిది నెలలే అయినా of course vote on account budget ఆ మూడు నెలల కోసం కేవలం ఖర్చుల కోసమే పెడతారు. ఇప్పుడు మిగిలినటువంటి ఈ తొమ్మిది నెలల బడ్జెట్ అయినా కూడా ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా ఉంటాయి. పేరుకు తొమ్మిది నెలలే అయినప్పటికీ ప్రోత్సాహకాలు పెద్ద ఎత్తున ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ క్రమంలో మీరు అన్నట్టు వేతన జీవులు ఇక్కడ ప్రముఖంగా ప్రతిసారి ఎక్స్పెక్ట్ చేసేదే ఆదాయ పన్నుకు సంబంధించి కావచ్చు, స్టాండర్డ్ డిడక్షన్ పెంపుకు కావచ్చు, ఎయిటీసీ మినహాయింపులు కావచ్చు, వీటన్నిటిపైన ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. And at the same time నిన్న ఆర్థిక సర్వే చూసినా కూడా ఒకవైపు ఉద్యోగాల కల్పనకు సంబంధించి, ధరల పెరుగుదలకు సంబంధించి ప్రత్యేకించి ప్రస్తావించినటువంటి క్రమంలో ఈ ఆదాయ పన్నుకు సంబంధించి మినహాయింపులు ఉండేటువంటి, ఉపశమనం ఉండేటువంటి అవకాశాలు ఏమైనా ఉండేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
అయితే మా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కానీ ఎంతవరకు ఉపశమనం కలిగిస్తారని కూడా చూడాలి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఆశించడం అనేది పరిపాటే, కానీ చివరికి బడ్జెట్ ప్రసంగానికి వచ్చే వారికి ప్రకటనతోటి చాలా మంది కూడా నిరుత్సాహానికి కూడా లోనవుతున్నారు. ఇప్పటి వరకు ఏదైతే మూడు లక్షల వరకు ఆదాయ పన్ను ఏదైతే ఉందో, పరిమితి ఏదైతే ఉందో దాన్ని ఐదు లక్షలకు పెంచాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా ఏటీసీ స్టాండర్డ్ డిడక్ ఏటీసీ డిడక్షన్ కింద ఒక లక్ష యాభై వేలు ఏదైతే ఉందో దాన్ని రెండు లక్షలు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. స్టాండర్డ్ డిడక్షన్ ఏదైతే యాభై వేలు ఉందో దాన్ని లక్ష రూపాయలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. దాంతోపాటుగా ఎల్టీసీ కింద వచ్చేది కానీ లేకపోతే ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దాన్ని పెంచాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. సో ఇవన్నీ కూడా కోరుతున్న పరిస్థితుల నేపథ్యంలో మరి వీటిల్లో ఎంతవరకు ఉపశమనం ఇస్తారనేది కూడా చూడాలి. ముఖ్యంగా ఏదైతే మూడున్నర లక్షల వరకు ఉన్న పరిమితి ఏదైతే ఉందో దాన్ని ఐదు లక్షలకు పెంచాలని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటుగా ఐదు లక్షలకు పెంచిన తర్వాత మూడు లక్షల వరకు సేవింగ్స్ కనుక చేసినట్లయితే దాదాపు ఎనిమిది లక్షల వరకు ఎటువంటి పన్ను అనేది కూడా కట్టాల్సిన అవసరం అనేది కూడా ఉండదు. ప్రస్తుతం దేశంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వాళ్ళకున్న ఏదైతే పరిమితి ఏదైతే ఉందో అది ఎనిమిది లక్షల వరకు, ఎనిమిది లక్షల కంటే పైన ఉన్న వాళ్ళను ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కిందికి తీసుకురారు. సో దాన్ని దీన్ని ఈక్వల్ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. దాంట్లో కనుక చూసినట్లయితే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి లక్ష చేసినట్లయితే ఇక్కడ యాభై వేలు పెరుగుతుంది. అదేవిధంగా లక్షన్నరను రెండు లక్షలు చేసినట్లయితే రెండు లక్షల యాభై వేలు పెరుగుతుంది.
ఓకే
ఇంకొక యాభై వేలు ఇతరత్ర డిడక్షన్స్ కనుక ఇచ్చినట్లయితే మూడు లక్షల వరకు వస్తుంది. కాబట్టి సో ఎనిమిది లక్షల వరకు కూడా ఎటువంటి పన్ను కట్టాల్సిన అవసరం అనేది కూడా ఉండదు. సో ఆ మేరకు వెసులుబాట్లు అనేది కూడా కల్పించాలని చెప్పేసి ఉద్యోగ వర్గాలు కూడా కోరుకుంటున్నాయి.
ఓకే
సో వాళ్ళ యొక్క డిమాండ్లను ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారనేది కూడా చూడాల్సి ఉంది.
అండ్ చూడాలి.
జస్ట్.
రైట్ రైట్ శిరీష్, చూడాలి మరి మధ్యాహ్నం ఒంటి గంటకంతా ఒక క్లారిటీ వస్తుంది, ఏ రాష్ట్రానికి ఏమి ఇచ్చారు, ఎటువంటి మినహాయింపులు ఇచ్చారు అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది.